నమస్కారం. నేను ఈ రోజు మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నా. మొత్తం తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక 25 మంది ఇసుక దొలుకుండేది. వాళ్ళందరూ నాకు ఆప్తులు. 5 ఏళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటా, మానుకోండి. ఏ మీకు ఒకరికైనా డబ్బులు అంటే 2,50,000 మంది ఉంటే ఓటర్లే, 25 మందికి ఇదే దూరం చేసుకోవద్దండి. దయచేసి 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 దయచేసి. మీరంతా నా కోసం 5 ఏళ్ళు కష్టపడ్డారు. నేను గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా, సుప్రీం కోర్టుకు పోయినా, హైకోర్టుకు పోయినా, అంతగా నేను తగు వేసుకున్నా పోయిన గవర్నమెంట్ లో. మీకు తెలుసు, నన్ను ఎన్నిసార్లు పట్టుకొని ఒక రోజు పొద్దున్నే 7 గంటలకు పట్టుకొని అన్ని ఊర్లని తిప్పి, డిస్ట్రిక్ట్ అంతా తిప్పి, మీరందరూ వచ్చి పోలీస్ స్టేషన్ కూర్చుంటే మీ దయ వల్ల ఆ రోజు నేను బయటకు వచ్చిన. దూరం కావద్దండి. మీకు తెలుసో తెలియదో పప్పూరుకు పోండి. ఆదివారం ఏసీబీ వాళ్ళు వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు. దయచేసి వచ్చేది మీకేమీ లేదు. ఇంకోటి చెప్తున్నా, టిప్పర్ ఓనర్లు మీ బండ్లు బయటికి రావు. ఎక్కడన్నా పోయి తోలుకోండి, నా కాన్స్టిట్యూన్సీలో తోలొద్దండి. దయచేసి దయచేసి చెప్తున్నా, బాగలేదు. ఏ మీరే డబ్బులు చేసుకోవాలన్నా? నేను ఎంత పోగొట్టుకున్నా అదే నేను చేసుకోమంటారా? నేను వచ్చిన తర్వాత చెప్తున్నా, ఏ మీరెందుకు తోలుకోవాలా, మీరెందుకు కావాలా? సరే మున్సిపాలిటీ ద్వారా తోలిస్తానండి, మున్సిపాలిటీ ద్వారా తోలిస్తా, దండిగా చేయొచ్చు పని, నేను ఒప్పుకోను. అంతా నాకు కావాల్సిన వాళ్ళే. మీకు అమ్మేది కూడా తెలియదు, మీకు ఎట్లా అమ్మాలో కూడా తెలియదు, నాకు తెలుసు. మీరంతా ఎవరిని ఉపయోగించుకుంటారో పోయిన గవర్నమెంట్ లో వాళ్ళకి తెలుసు ఎట్లా అమ్మాలనో. అది మీరు చేసిన వాళ్ళ సహాయం లేకపోతే మీరు ఒక ట్రిప్పర్ అమ్ముకోలేరు, ఒక ట్రాక్టర్ అమ్ముకోలేరు. ఇండ్లు కావాలంటే తోలుకోండి, ఇండ్లు కట్టించుకున్నాను తోలుకోండి, ఎవరు వద్దనరు. మీరు తోలి మీరు డబ్బులు చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? ఏం నేను చేసుకుంటానండి, నేను చేసుకుంటా. పాపం మీరేమో అంత ఇదైనారంటే నాకు తెలుసు ఎవరైతే తోలుతున్నారో దూరం అవుతారు. దూరం కావద్దండి, దయచేసి కావద్దండి, దయచేసి కావద్దండి. మీరు 5 ఏళ్ళు నా కోసం కష్టపడ్డారు, మీరు ప్రాణాలు ఇచ్చినారు నాకు. నేను వేరే విధంగా మీకు చేయగలను, మానుకోండి. టిప్పర్ ఓనర్లు మీరు వచ్చి పోయినారని ఆడ కెమెరాలో కనిపించింది, మీరు యాడున్నా వదిలిపెట్టండి. టిప్పర్లు తెచ్చి వదలరు టిప్పర్లు. ఏమి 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 చెప్పండి, ఏమి ఆ 25 మందికి అంత అవస్థ, బతకలేకున్నారా? ఒక పని చేద్దామండి, అంతా కలిసి మున్సిపాలిటీకి ఇద్దాం, మున్సిపాలిటీ అన్నా బాగుపడుతుంది. ప్రతిసారి రోడ్లు వేద్దాం, ప్రతిసారి ఈ పైప్ లైన్లు వేద్దాం, అన్ని చేస్తాం. దయచేసి మీరు నాకు ఆప్తులు, నాకు ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, మానుకోండి. దూరం కావద్దండి, దూరం కావద్దండి. మీరే ఇన్ని రోజులు నన్ను కాపాడినారు. దయచేసి దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, నాకు దూరం కావద్దండి. ఇసుక వలన దూరం కావద్దండి. ఏ మీరైనా షౌకార్లు కావాల్సిందే. 2,50,000 మంది ఓటర్లు ఉండే స్థలంలో 25 మంది షౌకార్లు కావాలా? ఏమి ఎందుకు కావాలా? నేను నష్టపోయినా నేను చేసుకుంటానంటే నాకొద్దు. ఎంక్వైరీ జరుగుతుంది, నేను 5 ఏళ్ళు పోరాడినా. కావాలంటే పోయి పప్పూరులో అడగండి, ఎంక్వైరీకి వచ్చినారు లేదో. ఇప్పుడు నెల్లూరులో చేస్తున్నారు, తాడిపత్రి కూడా ఎంక్వైరీకి, హైకోర్టుకు పోయినా, సుప్రీం కోర్టుకు పోయినా, అన్ని పోయినా. నేనే అట్లా అమ్మిస్తే మీరు చేస్తే ఎట్లా? చేయొద్దండి, చేయొద్దండి, చేయొద్దండి. దూరం కావద్దండి, దూరం కావద్దండి. మీరు నాకు కావాలా? మీకు నిజంగా కష్టం ఉంటే ఏదో వేరే ఆలోచిద్దాం. దయచేసి చేయొద్దండి.